హలో అండి, నేను Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే సజ్జ పిండితో దోశలండి. ఇది ఒక బౌల్ తీసుకున్నాను సజ్జ పిండిని. అలాగే దాంట్లోకి మన రుచికి సరిపడా ఉప్పుని తీసుకున్నాను, కొంచెం కారం, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను బియ్యపిండిని వేసుకుంటున్నాను. దీన్ని అంతా ఇలా మిక్స్ చేసుకొని ఇది ఒక కప్పుకి మూడు కప్పులు వరకు వాటర్ని తీసుకోవాలి. దీన్ని బాగా ఇలా కలుపుకొని ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. దీన్ని మూత పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు పావు గంట తర్వాత దీంట్లోకి సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ వేసానండి. ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు ఒక రెండు, అలాగే తరిగిన కరివేపాకు, కొత్తిమీర. దీన్ని ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు దోశ వేసుకుందాం. పెనం వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఏదైనా టిష్యూ పేపర్తో నీట్గా ఇలా అనేసుకొని ఇప్పుడు వేసుకోవాలి. ఇలా మామూలు దోశలాగా రాదు, ఇది ఇలా వేసుకోవాలి. దీంట్లోకి పైన నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నూనె వేస్తున్నానండి. నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ మిల్లెట్ దోశలు చాలా అంటే చాలా మంచిదండి. ఎముకలకి బాగా బలాన్ని ఇస్తుంది. సజ్జల్లో పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి రక్తహీనతని తగ్గిస్తాయి, బరువు నియంత్రణకు కూడా సహాయపడుతుందండి. షుగర్ని కూడా కంట్రోల్ చేసే ఇది ఉంటుంది. గుండెకు కూడా చాలా మంచిది. మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా అది కూడా బాగా సహాయపడుతుంది. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా బాగా పెంచుతుంది. కొంచెం దోశ కాలంగానే ఒకవైపు కూడా కాల్చుకోవచ్చు, రెండు వైపులు కూడా కాల్చుకోవచ్చు. నేనైతే ఒకటే వైపు కాల్చానండి. ఎర్రగా కాల్చేసుకొని ఒకటే వైపు కాల్చుకున్నాను. మళ్ళీ ఇంకొక దోశను వేసుకున్నాను.
మనకి సజ్జ దోశలు రెడీ అయిపోయినాయండి. ఇవి దీంట్లోకి ఉల్లి కారం వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ మిల్లెట్ దోశని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.